జయ శ్రీమన్నారాయణ అందరికీ. ఈరోజు ఈ వీడియో నేను చాలా ఇష్టంగా చేస్తున్నాను. ఎందుకో తెలియదు, నాకు ఈరోజు ఈ వీడియో చెప్పాలని చెప్పి నా మనసుకు చాలా అనిపించడం ద్వారా కనుక ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇది చాలా చాలా ఉపయోగకరమైన వీడియో. ఇక ఈ మధ్యకాలంలో మనం ఏం చేస్తున్నామంటే, సరే ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక బాబుదో పాపదో పుట్టినరోజు నేను గుళ్ళో చూస్తుంటాను. ఏమవుతుందంటే వస్తే ఆ పిల్లవాడు ఒకడే వస్తాడు. వచ్చేసి ఏంటి బాబు ఇవాళ విశేషం అంటే, పంతులు గారు ఇవాళ నా పుట్టినరోజు, అమ్మేది రాలేదు, నానేది రాలేదు. ఇంకొంతమంది తల్లి వస్తే తండ్రి రాడు, తండ్రి వస్తే తల్లి రాదు. ఇప్పుడు మనం అందరం కూడా బిజీ షెడ్యూల్లో ఉన్నామండి, నేను ఒప్పుకుంటా. కానీ మన పిల్లల్ని ఆలయానికి తీసుకెళ్లడానికి కూడా వీలైన సమయం మనకు ఏర్పడిందా? కనుక వారంకి ఒకసారి అయినా సరే, పుట్టినరోజే కాదు, వారానికి ఒకసారి తప్పకుండా మీ యొక్క సంతానాన్ని మీ దగ్గరలో ఉన్న ఆలయానికి తీసుకెళ్ళండి. అది ఏ ఆలయమైనా పర్వాలేదు. తీసుకెళ్ళిన వారు ఏమవుతుంది, మన ధర్మం పట్ల పిల్లలకు ఒక అవగాహన వస్తుంది. అంటే వారానికి ఒకసారి గుడికి వెళ్ళాలి, దానితో పాటు పుట్టినరోజు కూడా తప్పకుండా ఆలయానికి తీసుకెళ్ళండి. వీటితో పాటు ఆ తదుపరి గోశాల, గోశాలతో పాటు అనాథ ఆశ్రమం, ఆ పిమ్మట వృద్ధాశ్రమం. ఇవన్నీ ఎందుకండి? మన పిల్లలకు మనం ఏం చేస్తున్నామంటే విద్యనిస్తున్నా. విద్య ఒకటే కాదు, వారికి సంస్కారం కూడా ఇవ్వాలి మనం. సంస్కారము, సద్బుద్ధి, మంచి మనసు, ఇవన్నీ ఇవ్వడం ద్వారా వారు ఒక జీ భవిష్యత్తులో భవిష్యత్తులో వారికి ఒక ఇవన్నీ కూడా ఉపయోగకరం ఉంటాయి. ఇక గోశాల, గోశాలకి ఎందుకు? గోశాల తీసుకెళ్ళడం ద్వారా ఒక అక్కడ గోశాలలో ఆవులే ఉంటాయి. ఆవు అనేది మన హిందూ ధర్మంలో చాలా ప్రధానమైనది. కానీ నేను ఏమంటున్నా అంటే గోశాల తీసుకోవడం ద్వారా ప్రతి ఒక్క జంతువు పట్ల పిల్లలకు ప్రేమ పెరుగుతుంది. వాటితో పాటు అనాథాశ్రమం. ఈ మధ్యకాలం మనం ఏం చేస్తున్నాం, పిల్లలకు మనం కష్టపడ్డాము కనుక మన పిల్లలు కూడా కష్టపడద్దని చెప్పి మన పిల్లలకు సర్వం ఇస్తున్నాం, ఎంత కష్టమైన ఇస్తున్నాం. తద్వారా పిల్లలకి ఏం తెలుస్తుంది? పిల్లలకు ఆ తల్లిదండ్రులు పడుతున్న కష్టం ద్వారా ఏ విధంగా ఇస్తూ వాళ్ళు తెలియడం లేదు. ఈ అనాథాశ్రమం తీసుకెళ్లావా, అప్పుడు ఏమవుతుంది అంటే తల్లిదండ్రులు లేని పిల్లలు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు, మేము ఎంతో అదృష్టవంతులం అని తెలియడమే కాక, అంటే ఎంతో మంది జీవితంలో కష్టపడుతున్నారు, వారికి కూడా నా వంతుకు ఏదైనా సహకారం చేయాలి. తల్లిదండ్రులకు కూడా తల్లిదండ్రుల పట్ల గౌరవం పెరుగుతుంది. ఇక వృద్ధాశ్రమం తెలుసుగా.